హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో గారెలు క్రిస్పీగా రావాలి అంటే ఈ చిన్న టిప్పు పాటించి గారెలు చేసుకోండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పప్పుని ఇలా మిక్సీలో రుబ్బుకున్నా కూడా గారెలు చాలా బాగా వస్తాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇవి ఇలా చేసుకొని పొద్దున్నే టిఫిన్కి కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా కూడా తినచ్చండి. చికెన్లో కానీ మటన్లో కానీ మనం చట్నీలో నంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నేను మినపప్పు ఒక 2 గ్లాసులు తీసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. చూడండి, మనకు ఒత్తినప్పుడు ఇలా రావాలి, అప్పుడు మనకు బాగా నానినట్టు. వీటిని శుభ్రంగా కడిగి ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి రుబ్బుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి సగం వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మనకు పప్పు నలగదు. ఇప్పుడు మూత పెట్టి మీకు మెదగకపోతే కొద్దిగా నీళ్ళు వేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా లేకపోయినా కొద్దిగా పలుకు ఉండాలి అక్కడక్కడ. మనం వడలు వేసుకునేటప్పుడు మెత్తగా రుబ్బుకోవాలి, గారెలకైతే కొద్దిగా పలుకు ఉండాలి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం ఇలా మిక్సీలో రుబ్బుకున్నా కూడా గారెలు చాలా బాగా వస్తాయండి. అదే మనం గ్రైండర్లో వేసుకుంటే మరీ మెత్తగా పప్పు ఒదుగుతుంది కదా, సేమ్ అలానే మనం మిక్సీలో వేసుకున్నా కూడా వస్తుంది. ఇప్పుడు ఇదంతా తీసి దీంట్లో వేసుకొని ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే మిగతా పప్పును కూడా ఇలానే మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క. మనం ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవడం వల్ల మనం గారెలు చేసుకున్నప్పుడు క్రిస్పీగా వస్తాయండి. ఇది చిన్న టిప్ అని చెప్పాను కదా, తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనం ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. మన కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. మనకి మిరపకాయలు అలాగే కొత్తిమీర వేసి రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసుకుందాము. ఇదంతా దీంట్లో వేసాక ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి మనకు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయండి. మనం రుబ్బిందేమో క్రిస్పీగా వస్తుంది, ఇవి తినటానికి బాగుంటాయి. ఇలా ఒక ఉల్లిపాయని, పెద్ద ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని అలాగే ఒక 2-3 రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకోండి. మీరు వంట సోడా వేయకపోయినా కానీ గారెలు చాలా బాగా వస్తాయండి. అలాగే తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి సాల్ట్ని. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుందాము. దీంట్లో నేను పచ్చిమిర్చి ముక్కలు వేయకుండా ఇలా మిక్సీ పట్టుకున్నామంటే పిల్లలు తినడానికి చాలా బాగుంటుందండి. వాళ్ళకి తినేటప్పుడు కారంగా లేకుండా మనకు పిండిలో ఇలా కలిసిపోతుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని మనం ఈ పిండిని ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచుకోవాలండి. అప్పుడే మనకి గారెలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట తర్వాత తీసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని ఒక కవర్ని తీసుకోండి.
ఇలా చేతి మీద పెట్టుకొని గారెలు వేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కవర్ని మడత పెట్టి చేతి మీద పెట్టుకొని ఇలా కొద్దిగా నీళ్ళని తడుపుకుంటూ మనం గారెలాగా ఒత్తి వేసుకోవాలి. లేదంటే మీకు అన్నీ ఈజీగా అయిపోవాలనుకున్నప్పుడు కింద ఒక ప్లేట్ని పెట్టుకొని దాంట్లో ఒక 4-5 గారెలాగా చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసి ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకుందాము. మనకి ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటిగా చేసుకుంటూ దీంట్లో వేసుకోవాలి. మనం గారెలు వేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువగా వేసుకొని గారెలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఇలాంటి ప్యాన్ తీసుకొని వెడల్పుగా ఉండేది దాంట్లో కొద్దిగా వేసుకున్నా కూడా మనకి గారెలు చాలా పడతాయండి. అలాగే చేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం వేరే బాండీలలో వేసుకుంటే మనం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటూ చేసుకోవాలి కదా. ఇలాంటిదైతే మనం కొద్దిగా ఆయిల్ వేసి చేసుకున్నా కూడా మనకు బాగా వస్తాయండి. ఇప్పుడు గారెలు బాగా కాలిన తర్వాత మనం ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా గారెలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఇవి క్రిస్పీగా రావాలంటే ఖచ్చితంగా దాంట్లో ఉల్లిపాయ వేసి మిక్సీ పట్టుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇవన్నీ ఇలానే తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు మిగతా గారెలను కూడా ఇలానే వేసుకుందాము. ఇప్పుడు నేను మరికొన్ని ఎక్కువగా వేసుకుంటాను చూడండి. మనకు ఆయిల్ తక్కువ ఉన్నా కూడా ఇలా ప్యాన్ వెడల్పుగా ఉంటే మనకి ఎన్ని గారెలైనా వేసుకోవచ్చండి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుందాము. మనం ఇలా జల్లిల గెంటితోటి తిరగవేసుకునేటప్పుడు గారెల్ని మనకు ఆయిల్ అటు ఇటు పడిపోయినట్టుగా, గారెలు కూడా అటు ఇటు పడిపోయినట్టుగా ఉంటాయి కదా. అలా కాకుండా చూడండి, ఇలాంటిది ఉంటుంది కదా, ఇలాంటిది ఉన్నప్పుడు దీంతో ఇలా మంచిగా తిరగవేసుకోవచ్చండి. మనం ఎటు తిప్పి వేసుకున్నా కూడా ఆయిల్ కింద పడిపోకుండా అలాగే తీయటానికి కూడా చాలా సింపుల్గా అయిపోతాయి. ఇలాగ ఇవన్నీ బాగా కాలిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, మనకు తీసేటప్పుడు కూడా ఇలా సింపుల్గా తీసేయచ్చు. అలాగే ఆయిల్ అంతా దీంట్లోనే ఒడిచిపోతుందండి. ఇలా సింపుల్గా తీసి మనం ఒక ప్లేట్లో పెట్టుకుందాము. మీకు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకున్నప్పుడు గారెలు ఒక్కసారి కాలిన తర్వాత, లైట్గా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని మరొకసారి మళ్ళీ మనం ఫ్రై చేసుకున్నట్టయితే అప్పుడు గారెలు కూడా క్రిస్పీగా వస్తాయండి. మనకి హోటళ్ళల్లో చిన్న చిన్న ఫంక్షన్లలో ఇలానే 2 సార్లు కాలుస్తారండి గారెల్ని. ఇలా గారెలన్నీ అయిన తర్వాత ఇవన్నీ తీసి మిగతా పిండిని కూడా సేమ్ అలానే వేసుకొని ఇప్పుడు గారెలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక్కసారి చూద్దామండి. ఇవి మనకు చూడండి ఎంత బాగా కాలాయో. మనం తుంపుతుంటే క్రిస్పీగా చాలా బాగా వస్తున్నాయండి. మనకు వేడి వేడి గారెలు రెడీ అయిపోయినట్టే. ఇలా చేసిన గారెలు మనం చికెన్లో కానీ మటన్లో కానీ తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మటన్లో కూడా మనం ఒక్కసారి టేస్ట్ చేద్దాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.